ఈ మధ్య జీవన్ మరణాల మధ్యలో జీవన్ మరణాలను గురించి రీసెర్చ్ స్కాలర్స్ రీసెర్చ్ చేశారు. జీవన్ మరణాల గురించి రీసెర్చింగ్ జరిగింది. కోట్ల కొలది డాలర్లు ఖర్చు పెట్టి నాసాలో వాళ్ళు రీసెర్చ్ చేశారు. ఈ విషయాలన్నీ చేసి వాళ్ళు చివరిగా ఆ చివరిగా వాళ్ళ పేపర్లో అనౌన్స్ చేసింది ఏంటంటే, వాళ్ళ రిసర్చ్ వాళ్ళ రీసెర్చ్ యొక్క రిజల్ట్ ఏమిటంటే, బతికినోళ్ళు చచ్చినోళ్ళు ఒక దగ్గర సవాసంగా పడుకోకండి, ఒక బెడ్ మీద పడుకోకండి, చచ్చినోళ్ళతో బతికినవాడా పడ పడుకోవద్దురా, నువ్వు కూడా చస్తావని రాశారు. నువ్వు కూడా చస్తావని రాశారు. దాని వ్యాఖ్యానాలు చాలా, దాన్ని దాని వివరాలంతా రెండు మూడు పేజీలు ఇచ్చారనుకోండి. నేను మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను చూడండి. ఏమిటి సంగతి? ఒక బంధువు వచ్చాడండి ఒకరింటికి. అంటే వాళ్ళ చిన్నాన్న వచ్చాడండి, ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి నాకు మొదట చూపిస్తారా, సినిమా చూపిస్తారా అన్నాడు. సినిమా చూపించాడు. ఇంటికి వచ్చేటప్పుడు కొంచెం సీసా ఇరా, బ్యాందీ సీసా అన్నాడు. తాగిపించాడు. చిన్నాయన ఏమన్నా అనుకుంటాడేమోనని తాగిపించి ఇంటికి తీసుకొచ్చి పడుకోబెట్టి, చిన్నానా నేను రెండాడు చూసి అత్తని పోయాడు. వీడు రెండాడు చూసి అత్తని పోయాడు దగ్గర సినిమా హాల్. వీడు రెండాడు చూసి వచ్చి వాళ్ళ చిన్నాన్న తెలియకుండా నెమ్మదిగా పక్కన పడుకొని దుప్పటి కప్పుకున్నాడు. తెల్లవారేసరికి ఇద్దరు చచ్చిపోయి ఉన్నారు. తెల్లవారేసరికి ఇద్దరు చచ్చిపోయి ఉన్నారు. ఇద్దరిని తీసుకెళ్లి హాస్పిటల్లోకి వేసి పరీక్షలు చేశారు. ఎందుకు చచ్చారు, ఏంటి, ఏం జరిగింది, ఏం జరిగింది. తర్వాత వాళ్ళ చిన్నాన్నల గురించి డాక్టర్ చెప్పింది ఏంటంటే, ఇతను సరిగ్గా పన్నెండు గంటల పది నిమిషాలు చచ్చిపోయాడు. హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడు తాగుబోతు. తర్వాత రెండు గంటలకు వచ్చి వీడు పడుకున్నాడు చచ్చినోడు పక్కన. ఎవరి పక్కనండి? ఆడు చచ్చిన సంగతి వీడు తెలియదు. మామూలుగా పడుకుని చిన్న పక్కన పడుకున్నాడు. వీడు మూడున్నర మూడున్నర అయ్యేసరికి తెల్లవారుజాము మూడున్నరకి వీడు చచ్చిపోయాడు. భయపడి కాదు, భయపడి కాదు, వీడిలో ఉన్న మరణం, వాళ్ళ చిన్నాన్నలో ఉన్న మరణం వీడికున్న చిన్న జీవాన్ని మింగేసింది. వీడు చచ్చాడు. అందుకని అనౌన్స్ చేశారు, ఎవరి పక్కనైనా పడుకునేటప్పుడు ఆడు బతుకున్నాడు లేదో చూసుకుని పడుకోండి అని. గబుకుని సచ్చోళ్ళ పక్కన పడుకున్నామని నువ్వు కూడా చస్తావు అని ఈ మధ్య రీసెర్చ్ చేసి లక్షల డాలర్లు, మిలియన్ డాలర్స్ ఖర్చు పెట్టి ఈ విషయాన్ని వాళ్ళు తేల్చి చెప్తే, మన దైవజనుడు రెండు వేల సంవత్సరాల క్రితమే బైబిల్లో ఈ మాటను రాసి పెట్టున్నాడు. Praise the Lord. Hallelujah.
హల్లెలూయా. ఓ విశ్వాసి, అవిశ్వాసితో పొత్తెక్కడా? చీకటికి వెలుగుకి సంబంధం ఎక్కడా? అక్రమాలు చేసి చచ్చేవాడితో జీవగల నీవు, రక్షించబడిన నీవు, నీకు సంబంధం ఏమిటి? నిద్రించుచు ఉన్న లేవాలి, నీవు నిద్రలో నుంచి లేవాలి. ఆ మరణం నిన్ను పట్టి సావుకి తీసుకెళ్ళక మునిపే, నీ ఆత్మీయ జీవితాన్ని మా నాశనం చేయక మునిపే నీవు లేవాలి. లేచి క్రీస్తుతో ప్రకాశించాలి. అంటే క్రీస్తుతో ప్రకాశించే వాళ్ళతో కలిస్తే నీవు పచ్చి కొమ్మైనా పచ్చి కట్టె పుల్లైనా ప్రకాశిస్తున్న వాళ్ళతో కలిస్తే ఆ మంటలు నీలోకి వచ్చి నువ్వు కూడా మండుతావు. ఫెలోషిప్, సహవాసం. ఎవరితో మన సహవాసం? ఆ చేతులెత్తి ఆయనను ఆరాధన చేస్తూ, ఆత్మతో సత్యముతో ఆరాధన చేస్తూ, ఆత్మలో ములుగుతూ విజ్ఞాపన చేస్తూ ఉన్నారే, ఆ విజ్ఞాపన చేసే వాళ్ళతో మనకు సహవాసం కలిగి ఉంటే మనం ఒకవేళ పచ్చి కొమ్మ పచ్చి కట్టెపుల్లైనా మండిపోతాం. లేకపోతే సహవాస దోషం ఏమిటది? వాళ్ళు ముందే సచ్చున్నారు, వాళ్ళతో నీకేమి సహవాసం?